చాలామంది వాదిస్తూ ఉన్నారు, హైదరాబాద్కి అమరావతికి ఎలా కంపేర్ చేస్తారు, ఇవి ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలి అమరావతిలో అనే ఉత్సాహంతో ఉన్నారో వాళ్ళ ఉత్సాహం మీద నీళ్లు జల్లినట్లయింది. ఇప్పుడిప్పుడే వాళ్ళంతా రికవరీ అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళు రీసేల్ చేసుకోగలుగుతున్నారు after ten years. Wait and see మోడ్లోకి వెళ్దాం, కొంతకాలం వెయిట్ చేద్దాం, డెఫినెట్గా ఆ ప్రైజెస్ బ్యాకప్ అవుతాయి, ఆ టైంలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను మీ Ravi Prakash, real estate expert and creator of real estate sales success system. Welcome to three T V Real Estate. It's all about exploring real estate. Amaravati అండి. ఇప్పుడు real estate ఇన్వెస్ట్మెంట్స్ కోసం చాలామంది చేద్దామా వద్దా, చేస్తే ఏమవుతుంది, ప్రైజెస్ చాలా హై ఉన్నాయి, ఇవి స్పెక్యులేటివ్ ప్రైజెస్ ఏమో, ఇది ఆర్గానిక్ గ్రోతేనా, ఇలా రకరకాల అనుమానాలు. కానీ అమరావతికి క్లయింట్ సెంటిమెంట్ చాలా బలంగా ఉంది. క్లయింట్ సెంటిమెంట్ అనేది రియల్ ఎస్టేట్లో చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. చాలామంది వాదిస్తూ ఉన్నారు, హైదరాబాద్కి అమరావతికి ఎలా కంపేర్ చేస్తారు అని వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఏవో చెప్తారు. అన్ని IT jobs ఉన్నాయి, ఫార్మా ఉంది, ఇంకా అది ఉంది, ఇది ఉంది, ఇలా రకరకాల వాదనలు. కానీ మీరు క్లయింట్ సెంటిమెంట్ అనే ఫ్యాక్టర్ని మిస్ అవుతున్నారు. క్లయింట్ సెంటిమెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ రియల్ ఎస్టేట్లో. అది amaravati real estate చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు హైదరాబాద్నే తీసుకుందామండి. హైదరాబాద్లో ఇన్వెస్టర్స్ మేజర్ షేర్ ఎవరిది? ఆ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళదే కదా. N T R district, Guntur district, east, west, A P related people maybe thirty percent forty percent ఉండొచ్చు. ఎగ్జాక్ట్ క్యాల్కులేషన్స్ అయితే చెప్పలేము, బట్ మేజర్ షేర్ అయితే వాళ్ళదే. అలాగే మేజర్ ఎన్ఆర్ఐస్ కూడా వాళ్ళే, హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేస్తుంది కూడా వాళ్ళే. సో క్లయింట్ సెంటిమెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. వీళ్ళంతా కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ అయితే అమరావతిలో చేయాలి అనే ఆలోచనతో ఉంటారు. ఎందుకంటే అది వాళ్ళ హోమ్ టౌన్. విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు వాళ్ళ హోమ్ టౌన్. ఎవరైనా హోమ్ టౌన్లో real estate ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకోవటం చాలా చాలా సహజం. సో ఇప్పుడు అర్థమై ఉంటుంది what is client sentiment అనేది. కానీ గత ఇరవై రోజుల నుంచి అక్కడ స్పెక్యులేట్ అవుతున్న ప్రైజెస్ సూపర్ స్పెక్యులేటివ్ ప్రైజెస్ అనొచ్చు. చాలా పెద్ద ఎత్తున హైక్ అవుతున్నాయని కూడా చెప్పొచ్చు. ఇవి ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలి అమరావతిలో అనే ఉత్సాహంతో ఉన్నారో వాళ్ళ ఉత్సాహం మీద నీళ్లు జల్లినట్లయింది. ఎందుకంటే క్లయింట్స్ are aware అండి, వాళ్ళు కూడా ప్రాపర్ కైండ్ ఆఫ్ రీసెర్చ్ చేసుకుంటున్నారు, బ్లైండ్గా వచ్చి ఇన్వెస్ట్ చేయట్లేదు. అది ఒకప్పుడు జరిగేది, ఇప్పుడు అలా లేదు. సో విత్డ్రా అవుతూ ఉన్నారు. ఇన్వెస్ట్ చేద్దాము అన్న ఆలోచన అయితే ఉంది, ఇన్వెస్ట్ చేయాలి అనే బలమైన కోరిక ఉంది అమరావతిలో, క్యాపిటల్ కోర్ రీజియన్లో. కానీ అక్కడ జరుగుతున్న real estate transactions super speculative prices చూసి బ్యాకప్ అవుతున్నారు. ఎందుకంటే ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు, ఇది ప్రూవెన్ థింగ్. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏం జరిగిందో అందరికీ తెలుసు. అందరూ ఎమోషనల్ బయింగ్ చేశారు, హయ్యర్ ప్రైజెస్లో పర్చేజ్ చేశారు. బట్ ఇప్పటికి కూడా వాటిని రీసేల్ చేసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిందే కదా, ఇదేం సీక్రెట్ కాదు. అలాగే హైదరాబాద్లో ఏం జరిగింది, మహేశ్వరం లాంటి ప్లేసెస్లో, శంషాబాద్లో, షాద్ నగర్లో, అబ్దుల్లాపూర్ మెట్, రామోజీ ఫిలిం సిటీ ఇలాంటి ప్లేసెస్లో ఏం జరిగింది, ఎమోషనల్ బయింగ్ జరిగింది, సూపర్ స్పెక్యులేటివ్ ప్రైజెస్లో పర్చేజ్ చేయటం జరిగింది. ఇప్పుడిప్పుడే వాళ్ళంతా రికవరీ అవుతున్నారు, ఇప్పుడు వాళ్ళు రీసేల్ చేసుకోగలుగుతున్నారు after ten years. So real ఎస్టేట్లో రాంగ్ కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమవుతుంది అంటే టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ కూడా స్టక్అప్ అవుతుంది, లిక్విడిఫై చేసుకోలేము. సో అలాంటి పరిస్థితి కొని తెచ్చుకోవద్దు. కానీ దానికి ఒక ఆప్షన్ ఉందండి. ఏం చేయొచ్చు అంటే మన హోమ్ టౌన్లో లేకపోతే అమరావతిలో లేకపోతే క్యాపిటల్ ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలి అనుకునే ఇన్వెస్టర్స్ హైదరాబాద్ నుంచి కావచ్చు, లేకపోతే స్వయంగా ఏపీలో నివసిస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే any part of the country అండి. ఎక్కడైతే ప్రైజెస్ హై స్పెక్యులేషన్లో ఉన్నాయో, హైక్ అవుతున్నాయో, అంటే కోర్ రీజియన్లో, దాన్ని పక్కకు పెడదాం, వెయిట్ అండ్ సీ మోడ్లోకి వెళ్దాం, కొంతకాలం వెయిట్ చేద్దాం, డెఫినెట్గా ఆ ప్రైజెస్ బ్యాకప్ అవుతాయి, ఆ టైంలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు చాలా ఆఫర్స్ ఉన్నాయి. అమరావతి లొకేషన్ మీరు చూస్తే ఎన్టీఆర్ డిస్టిక్కి గుంటూరు డిస్టిక్కి మిడిల్లో ఉంటుంది. అలాగే విజయవాడ, గుంటూరు ఇండియాలోనే చెప్పుకోదగ్గ two tier cities, commercial cities, business cities, vibrant cities అని చెప్పొచ్చు. అమరావతి ఈ రెండు సిటీస్కి మిడిల్లో ఉంటుంది. అమరావతి డెవలప్మెంట్ స్టార్ట్ అయితే అమరావతి యొక్క రిపిల్ ఎఫెక్ట్ ఖచ్చితంగా గుంటూరు మీద ఉంటుంది, విజయవాడ మీద ఉంటుంది. సో విజయవాడ చుట్టుపక్కల, గుంటూరు చుట్టుపక్కల, లేకపోతే అక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయి, తెనాలి, ఇలాంటి టూ టైర్ సిటీస్ చాలా ఉన్నాయి. అలాంటి సిటీస్లో మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎక్కడైతే ప్రైజెస్ స్పెక్యులేట్ అవ్వలేదో, హైక్ అవ్వలేదో, Speculation I mean ten థౌజండ్ది thirty thousand అవటం, ఫార్టీ థౌజండ్ అవటం, ఫిఫ్టీ థౌజండ్ అవటం, లేకపోతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవటం, దీన్ని స్పెక్యులేషన్ అంటారు. అమరావతి రాజధాని అని క్లారిటీ వచ్చిన తర్వాత టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అయితే it's okay అండి, పర్చేజ్ చేయొచ్చు, నో ఇష్యూ. కానీ hundred times, two hundred times, three hundred times పెరిగితే అది ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అవుతుంది. సో ఈ ఆప్షన్ గురించి ఆలోచించండి. విజయవాడ, రామవరప్పాడు, గన్నవరం, ఇటు బందర్ రోడ్ తీసుకుంటే పోరంకి, కానూరు, పెనమలూరు, కంకిపాడు, అలా ఇంకా ముందుకు వెళ్తే చాలా ప్లేసెస్ ఉన్నాయి మచిలీపట్నం వరకు. అలాగే గుంటూరు, గుంటూరు చుట్టుపక్కల చాలా ఏరియాస్ ఉన్నాయి. అమరావతి క్యాపిటల్ రీజియన్ అనేది eight thousand square kilometres extend అయ్యింది. ప్రాపర్ కైండ్ ఆఫ్ లొకేషన్ చూసుకుని ప్రాపర్ పారామీటర్స్ చెక్ చేసుకొని ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా మీ real estate ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్స్, మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే అది based on your requirement. Short term investment చేయాలా, మిడ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలా, మీ బడ్జెట్ ఏంటి, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక ప్రాపర్ కైండ్ ఆఫ్ రియల్టర్నితో అప్రోచ్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ చేయటానికి ప్రయత్నం చేయండి. సో ఈ విషయంలో ఎలాంటి హెల్ప్ కావాలన్నా our team is there to help you out అండి. విజయవాడకి నియర్లో టెన్ కిలోమీటర్స్ రేడియస్లో చాలా అద్భుతమైన వెంచర్స్ ఉన్నాయి. ఈరోజు అంటే ఈరోజు హౌస్ కన్స్ట్రక్ట్ చేయటం స్టార్ట్ చేయొచ్చు. ప్రీమియం విల్లాస్ వస్తూ ఉన్నాయి, అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్తో ఉన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో అక్కడ ప్రైజెస్ స్పెక్యులేట్ అవ్వలేదు, హైప్ అవ్వలేదు. ఎస్, స్క్వేర్ యార్డ్కి ఒక త్రీ ఫోర్ థౌజండ్ అయితే పెరిగింది. అలాంటి ప్లేసెస్లో ఇన్వెస్ట్ చేసుకుంటే మీ real estate ఇన్వెస్ట్మెంట్ని బుల్లెట్ ప్రూఫ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాంటి ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ గైడెన్స్ ఏమైనా కావాలంటే you can definitely call to our number. Our team, our professional team will definitely help you out. So we are there to help you out with your investments అండి. లేదు ఇన్వెస్ట్మెంట్ కాదు, జస్ట్ గైడెన్స్ కావాలంటే డెఫినెట్గా కాల్ చేయండి. ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ప్రాపర్ వే ఆఫ్ ఇన్వెస్టింగ్ ఏంటి అనేది మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఈ సర్వీసెస్ని అయితే వినియోగించుకోండి. అలాగే please like the video, share the video and అన్నిటికీ మించి మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. వితౌట్ your support మేము ముందుకెళ్ళలేం. So subscribe to the channel. Thank you అండి. All the best.